Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక యవ్వనస్తురాలు నాతో ఇలా అంటుంది, అక్క నా వైపు అదే పనంగా చూస్తున్నాడు, నేనంటే అతనికి చాలా చాలా ఇష్టం, అందుకే నా వైపు అదే పనంగా చూస్తున్నాడు. చెల్లి, యవ్వనస్తురాలివి నువ్వు చెల్లి, జాగ్రత్త, జర జాగ్రత్త. నీ వైపు చూసినవాడే నా వైపు చూస్తున్నాడు. నీకంటే నాకంటే మరో అందమైన అమ్మాయి వస్తే ఆ అమ్మాయి వైపు చూస్తాడు. జాగ్రత్త, జర జాగ్రత్త. మరి కామంతో కళ్ళు మూసుకుని పోయిన వాడు ఎంతమంది అమ్మాయిలు వచ్చినా చూస్తూనే ఉంటాడు. ఈ ప్రపంచంలో జరిగే ప్రతి తప్పు వెనకమాల, ప్రతి రీజన్స్ వెనకమాల ఒకటి మనీ, రెండు సెక్స్. ఇందులో ఎవరికి ఏది అవసరమో అది పొందుకోవడమే కోసము చూస్తారు, మాటలు చెబుతారు, మభ్య పెడతారు. వాళ్ళకి అవసరమైంది పొందిన తర్వాత మోసం కూడా చేస్తారు చెల్లి. కానీ ఈ మోసపోయిన వాళ్ళ లిస్టులో ఎక్కువ మంది మనీ కన్నా, సెక్స్ కన్నా మనుషులకి ఇంపార్టెంట్ ఇచ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళకి నేను ఏం చెబుతాను అంటే, ఈ ప్రపంచంలో అందరూ మీలాగే మంచోళ్ళు ఉంటారు అని అస్సలు అనుకోకండి. ఎందుకంటే మంచి వాళ్ళకంటే మంచి వాళ్ళగా నటించే వాళ్ళు మనుషులను త్వరగా నమ్మిస్తారు. అబ్వియస్లీ మనుషులను కూడా వాళ్ళనే త్వరగా నమ్ముతారు కాబట్టి. హల్లెలూయా, ఆమెన్.